ప్రియమైన సహోదరి సహోదరులారా, పెద్దలారా, అధికారులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున మీకు శుభాభివందనాలు. దేవుడు ప్రేమించి మనలను తన దయా సంకల్పం చొప్పున 4వ నెల 3వ దినమున దేవుడు మనకు ప్రేమించి అనుగ్రహించిన ఈ శుభదినాన్ని ఆయన వాక్కుతోనూ వాక్యముతోనూ తన స్వరముతోనూ మనల్ని నడిపించటానికి ఇష్టపడుతున్న దేవాతి దేవునికి ఎంతో వందనస్తులమై ఉన్నాం. కాబట్టి కృతజ్ఞతులమై సాగిపోవులాగున ఈ దినమున క్యాలెండర్ వాగ్దానం ద్వారా లేక వాక్యము ద్వారా మనతోని ఏమి మాట్లాడుతున్నాడో ఆ దేవుని యొక్క స్వరం, ఆ వాక్కును విని తన మార్గమంతటిలో తోడయుండి నడిపించిన భక్తులకు మనలకు కూడా ఆయన సహాయం చేయనట్టుగా తన లేఖనాలు అనగా క్యాలెండర్ వాగ్దానం వాక్యమును మనం చూసుకొని ముందుకెళ్దాం. నిర్గమకాండము 18వ అధ్యాయము 19. కాబట్టి నా మాట వినుము, నేను నీకొక ఆలోచన చెప్పేదను, దేవుడు నీకు తోడయుండును. ప్రజల పక్షముగా నీవు దేవుని యాజ్యములు దేవుడు సమూహమునందు ఉండి వారి యాజ్యములు దేవుని యొద్దకు తేవలెను. మరొకసారి చదువుదాం. కాబట్టి నా మాట వినుము, నేను నీకు ఒక ఆలోచన చెప్పేదను, దేవుడు నీకు తోడయుండును. ప్రజల పక్షముగా నీవు దేవుని సమూహమందు ఉండి వారి యాజ్యములు దేవుని యొద్దకు తేవలెను. దేవుని సహాయం కొరకు ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, ఘనమైన దేవానికి వందనాలు. అవును తండ్రి, నీ కృపను బట్టి, నీ దయను బట్టి, నీ ఏర్పాటును బట్టి మీరు అనుగ్రహిస్తూ వచ్చి నీ కృపకై స్తుతిస్తున్నాను. నీ దయకే వందనాలు, నీ కనికరమునకై వందనాలు. సహాయం చేయండి, తోడైండండి. మా పక్షముగా దేవునికి మొరపెట్టువారు, మా పక్షముగా మా యాజ్యములు తీర్చువారు, మాకు ఆలోచనకర్తలు పెద్దలు ఉండుట మాకెంతో మంచిది. దాన్ని కలిగి మేము జీవించటానికి కృపనివ్వండి. ఆనాడు మా పితృడైన మోషేకి దేవా నా తండ్రి తన మామ ఆలోచన చెప్పటం వలన ఎంతో మంచిదిగా ఉంటూ వచ్చినది. మేము నా తండ్రి ఈ దినముండు మేము సంఘములో మాకుండు నా తండ్రి పెద్దలు, మరి నా తండ్రి బాధ్యత కలిగిన వారు, నీ పనివారు అనగా దేవుని సేవకులు ప్రభా మాకు ఆలోచన కలిగిన వారుగా ఉండి మా యాజ్యములు తీర్చేవానిగా ఉన్నందుకే స్తుతిస్తున్నాను. కనికరించండి. యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రేమైన సహోదరి సహోదరులారా, జీవం కలిగిన దేవుడు అక్కడ జరుగుతున్న ప్రతి పరిస్థితిని తన మామయ్య యిత్రో పూర్తిగా గ్రహిస్తూ వచ్చినాడు. కొన్ని రోజులు పడుతున్నాయి. రోజంతా తీర్చిన యాజ్యాలు తీర్చలేని వివాదాలుగా మిగిలిపోతున్నాయి. ఏం చేయాల, ఎట్టయితే కుదరదే అనుకొని తనకు ఒక ఆలోచన చెప్పినాడు. ఈరోజు మాట్లాడుతున్న మాట, కాబట్టి నా మాట వినుము, నేను నీకు ఒక ఆలోచన చెప్పేదను, దేవుడు నీకు తోడై ఉండును, ప్రజల పక్షముగా నువ్వు దేవుని సమూహమందు ఉండి వారి యాజ్యములు దేవుని యొద్దకు తేవలెను. ప్రేమైన వారులారా, ఆయన చెప్పిన పని చాలా ఇలువ కలిగిన పని. ఎంత ఇలువ కలిగిన పని అంటే, ఎక్కడ ఉండాల్సిన వారు అక్కడ ఉండటం చాలా మంచిది. ఎందుకంటే చూడండి, ముందు ఏదైనా సంఘములు ఏదైనా జరిగితే పెద్దలు సేవకులు కూర్చొని దైవాదాన్ని తీర్చుకొని, ఏదైనా విశ్వాసులకు ఏదైనా జరిగితే వాళ్ళకి చెప్పుకుంటే ఇంటికాడికి పోయి వివాదాలు తీర్చి వాళ్ళని కుటుంబంలో జరుగుతున్న ఇబ్బందులన్నిటినీ వాటి నిమిత్తమై దేవుణ్ణి సమూహమందు తీసుకొచ్చి ఇంట్లో ఎన్ని మాట్లాడి వారి రాజ్యములు దేవుని ఎద్దకు తీసుకొచ్చి సామర్థ్యం చేసుకొచ్చి చక్కపరిచే వ్యక్తులుగా ఉంటారు. సంఘానికే లేక సంఘములో ఉన్న వారికి ఏదన్నా పెద్దలకు సేవకులు ఏదైనా వివాదం కలిగి ఉంటే మనకంటే ఇంకా ఉన్న పెద్ద వ్యక్తుల కాడికి, అనగా హెబ్రోను లేక గుంటూరు సియోను లేక మన దరిదాపుల్లో ఈ మధ్యలో ఇంకంటే చుట్టుపక్కల ఉంటున్న వారు యాజ్యములు తీర్చుకోవటానికి వెళ్తారు. మంచిదే, యాజ్యములు తీర్చబడుట బహు మంచిది. యాజ్యములు తీర్చుకోకుండా ఉంటే కూరులుగా మారిపోతారు. ఒకరినొకరును వ్యక్తిగతంగా దూషణముగాను గాయములు చేసే వ్యక్తులుగా మారుస్తారు. అందుకనే వివాదములు తీర్చుకొని సమతపరుచుకోవటం ఎంతో గొప్ప విషయం. కానీ దేవుడు కా ఉండే వ్యక్తి దేవుడు కాడు ఉండాలా, మనుషులతో మాట్లాడేది మనుషులతో మాట్లాడాలని యిత్రో తన మామ మోషేకు ఒక ఆజ్ఞ, అనగా ఆలోచన చెప్పినాడు. ఆజ్ఞాపించటం కాదు కానీ ఆలోచన చెప్పినాడు. ప్రియమైన వారులారా చూడండి, భక్తులు ఎంతోమంది కొద్ది కొద్ది ఆలోచనలతోనే తన జీవితంలో కొన్ని ఇబ్బందులు ఇరుకులు గుంటాయ ఇడిపింపబడినారు. మనకు తెలుసు, కుష్ఠరోగు నయమాను ఎంత గర్విష్ఠుడో. ఎందుకంటే తాను యుద్ధ శూరుడు. ఆ దేశానికి తన వల్లనే విజయం కలుగుద్ది, తనకు గర్వం. చూడండి, ఎవరి వలన ఇల్లు పోషింపబడుతున్నా, ఎవరి వలనైనా ఆలోచన కలిగి వాళ్ళు నడుస్తున్నా వారికి హృదయములో గర్వం ఉంటుంది. లేక కొంతమందికి అతిశయం కూడా ఉంటుంది. అతిశయం ఉంటుంది, గర్వం ఉంటుంది. అలాగనే ఇతను కుష్ఠిరోగియుండి కూడా చాలా గర్వస్తుడు.
ఏలియా సేవకుడు ఎలీషా యోర్దాను నదిలోకి పోయి స్నానం చేసి రమ్మనంటే ఎంత ఎత్తిగిరాడు. నేనేంది, నాకు అసలు మాట కూడా చెప్పకుండా ఒక మనిషి ఎదురొచ్చి నాకు చెప్పటమా, ఏంది ఆయన మాట్లాడేది అని చెప్పి వివాదానికి గురవుతుంటే తన పక్కనున్న వ్యక్తి మంచి సలహా ఇచ్చినాడు. అయ్యా, ఇది కాకుండా ఇంకేదన్నా జీవితం చేయవా, ఇంకెంతకంటే ఘనమది ఏదన్నా జీవితం చేయవా? ఏమన్నాడు? స్నానం చేసే కదా రమ్మనేంది అని. చూడండి, వివాదాలు సర్దమనిచే వ్యక్తులు మన దగ్గర ఉండుట మనకెంతో శ్రేష్టం. అది కుటుంబములోనైనా, సంఘములోనైనా, సమాజములోనైనా ఆలోచన కలిగిన వారు, పెద్దలు, ఆలోచన చెప్పగలిగిన వారు ఉండుట ఎంతో మంచిది. ఈ రోజులలో ఎవరు భక్తిగా నడుస్తున్నారో, ఎవరు వివేకంగా నడుస్తున్నారో అర్థం కాని పరిస్థితి అయిపోతుంది. ఎందుకంటే నటిస్తున్నారో జీవిస్తున్నారో తెలియని జీవితం అయిపోతుంది. ప్రేమైన వారులారా, దేవుడు మన యాజ్యములో తీర్చవలనని తన ప్రియకుమారుణ్ణి భూమినికి తీసుకొని వచ్చినాడు. తన యాజ్యములు తండ్రి తప్ప, తండ్రి నీ ఇష్టమైతే నా గిన్నెను నా యొద్ద నుంచి తీసేయమని అంటే, లేదు లేదు నువ్వే పొందాలంటే సరే నీ ఇష్టమే సిద్ధించునుగాక అన్నాడు. మన యాజ్యములు మన కొరకు యాజ్యములు తీర్చువాడై ఉండుట కొరకు ఆయన మన కొరకు ప్రధాన గొర్రెపిల్లగా, ప్రశస్తమైన గొర్రెపిల్లగా జీవించి మానుమీన వధింపబడినాడు. ప్రేమైన వారులారా, మన పాపములకు అంగీకారమైన బలిగా ఏర్పాటై ఇప్పుడు నీ కొరకు నా కొరకు ప్రతి యాజ్యములు తండ్రి యొద్ద విజ్ఞాపన చేస్తున్నాడు. మన పితరుడు దావీదు సౌలు దరుగుతున్నప్పుడు ఎంతో నమ్మకంగా ఉన్నాడు. మొదటి సమూయేలు 25వ అధ్యాయంలో ఎంతో స్పష్టంగా నాబాలు యొక్క పనివారితో ఉన్న తనతో ఉన్న వారిలో ఏ ఒక్కటి కూడా నశించి పోకుండా కాపాడుతూ వచ్చినారు. పనివారే సాక్ష్యం ఇస్తారు, అమ్మా ఇదిగో మన యొక్క పని, మన యజమానుడు నాబాలు బహు పనికి మాలినోడు, ఎందుకంటే మాతో ఉన్నప్పుడు దావీదు కానీ తన పనితో ఉన్నవారు కానీ మాకు ఏ హాని రాకుండా ఏ ఒక్కటి కూడా తీసుకోకుండా బహు సాయం చేసినారని చెప్పినప్పుడు ఇప్పుడు వచ్చి ఏదో తినటానికి కాస్తంత అడిగితే ఏమి ఏనన్నాడమ్మా, తిరస్కరించి అవమానించి పంపించినాడు. దావీదు వస్తే ఇంకేమైనా ఉందా అని చెప్తే ఇక యకీనా ప్రేమైన వారులారా, అబిగాయేలు ఎంతో ఆలోచన కలదై భర్తకు కూడా చెప్పకుండా కొన్ని వస్తువులు తీసుకొని గాడిదెక్కి గాడిద మీద కొన్ని వస్తువులు తీసుకొని వెళ్ళిపోయింది.
వివాదాన్ని సల్లార్చింది. నా ఏలినవాడా, ఈ మూర్ఖుని చంపి రేపటి రోజున ఈ నింద నీ సింహాసనం మీద అగపడుతుంటే ఏమన్నా బాగుంటుందా అని. తర్వాత దావీదు అన్నాడు, నాకు నింద రాకుండా నువ్వు కాపాడినావు, నువ్వు ఆశీర్వదింపబడదువుగా కానన్నాడు. ప్రియమైన వారులారా, వివాదాలు కానీ నిందలు రాకుండా కానీ కాపాడేది దేవుడు. అలాంటి వ్యక్తులు కూడా మన మధ్య ఉండుట ఎంతో మంచిది. అందుకని కొరింథీయులకు రాసిన పత్రికలో అంటాడు, మీలో యాజ్యములు తీర్చువాడు ఒక్కడైనా నువ్వు లేడా అంటాడు. యాజ్యములు తీర్చాలి, ఆలోచనలు చెప్పాలి, అప్పుడే యాజ్యములు ఎద్దరావు. కీర్తనాకాడు 35లో ఒక మాట, నాతో పోరాడి వారితో పోరాడు, నాతో యాజ్యమాడు వారితో యాజ్యమాడు అంటాడు. నీ పక్షముగా నా పక్షముగా ప్రభు యాజ్యమాడుతున్నప్పుడు, ప్రభు పోరాడుచున్నప్పుడు ఈ పరిస్థితులన్నీ ఎలాగుంటాయంటే చాలా తేలికగా ఉంటుంది. అందుకనే నీ వల్ల నా వల్ల కాక ప్రభువే యేసుక్రీస్తు వారు సాతానుడితో యాజ్యమాడినాడు, యాజ్యం తీర్చినాడు. ఇంకెన్నడు వాడు నిన్ను నన్ను శిక్ష కిందకు తీసుకొని రాకుండా నీ కొరకు నా కొరకు ప్రశస్త రక్తం చిందించినాడు. యాజ్యమాడి. ప్రేమైన వారులారా, ఈనాడు నిందింపబడుతున్నావా? ఎగతాళి చేయబడుతున్నావా? నీ యాజ్యలు తీర్చబడక ఇంకా ఎక్కువైపోతున్నాయా? దేవుడు ఒకనాడు నిన్ను నన్ను నీ యాజ్యములు నా యాజ్యములు తీర్చి తప్పక నీవు ఆలోచన చెప్పే వ్యక్తిగా ఉంచుతాడు. దేవుడు అంత దయగలిగిన దేవుడు. నీవు నేను మర్చిపోకూడదు. ఎందుకనంటే ఆయన కార్యాలు బహు గొప్పవి. దేవుడు తన ఉన్నతమైన ప్రేమ సదాకాలం మనకు తోడయిండి మన యాజ్యములు రాబో తరం వారి యాజ్యములు దేవుడు తప్పక తీర్చును గాక. ప్రేమ కలిగిన తండ్రి, నీ కొందనాలు. నీ బిడ్డలమైన మా పక్షముగా శత్రువుతో యాజ్యం ఆడిన దేవుడు, యాజ్యమును తీర్చిన దేవుడు, పరిశుద్ధాత్మతో ఇప్పటికి నేటికి సమాధానముతో పరుస్తున్నందుకే నీకు కొందనాలు. ఇంకా బిడ్డలు ఎందరైతే యాజ్యములలో ఉన్నారో విడిపించండి దేవా. భర్త ఉద్యోగాలలోనా లేక ఎక్కడ ఇతర ఎక్కడన్నా పరిస్థితులలోనా, ఇంటి పక్కమటనా, సంఘములలోనా ఎక్కడ యాజ్యాలు ఉన్నాయో తీర్చండి. నీ బిడ్డలను ఈ వాగ్దానాన్ని బట్టేనా దేవా యాజ్యములో నుంచి బయటికి రావటానికి కనికరించండి, తోడైండండి. మీరు మాకు యాజ్యములు తీర్చు నిజమైన కల్మషం లేని సద్బోధకుడు అయ్యా, సత్యమును మోమాటం లేకుండా చెప్పు దేవుడు. ఇందును బట్టి స్తుతిస్తూ మాకు తోడుగా ఉన్నందుకై వందనాలు. యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.